జలుబు చేసినప్పుడు జ్వరం వస్తుంది, ఇదంతా భారకంగా ఉంటుంది, చీమిడి ఉంటుంది, అది బయటికి రాదు, దగ్గినా పడదు బయటికి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఉడుకు నీళ్లు బాగా మరిగించిన నీళ్ళల్లో 2 చుక్కలు తులసి చుక్కలన్నా వేయాలి, తులసి ఆకన్నా వేయాలి, లేదా చిటికెడు పసుపు వేయాలి, లేదా జిందా తిలిస్మాత్ ఆకులు దొరికినా సరే, లేకపోతే 2 చుక్కలు జిందా తిలిస్మాత్ ఇంత సీసా దొరుకుతుంది, 2 చుక్కలు వేసి దాన్ని ఒక దుప్పటి కప్పుకొని ముఖానికి ఆవిరి పట్టాలి. ఎక్కువసేపు కాదు.
ఇంకా 10 నిమిషాలు.
జిందబామ్ గిందబామ్ వేసుకోకూడదు, మీ లంగ్స్ చిన్నగా ఉంటాయి, అది చాలా పవర్. జిందా తిలిస్మాత్ లేకపోతే తులసి ఆకులు లేకపోతే పసుపు. నేను పట్టుకుంటే ఆవిరి పట్టుకుంటే ఇదంతా ముఖం వేడైపోయి ఇక్కడ ఆవిరికి అది సపరేట్ అవుతుంది. ఇట్లా కరుసుకుని ఉన్నా కదా చీమిడి అనేటువంటిది, అది వదలైపోతుంది, లూజ్ అవుతుంది. లూజ్ అయ్యి ముక్కులమ్మట గొంతమ్మట తెమడలాగా వచ్చేస్తుంది. మీకు అప్పుడు ఇది బరువుగా ఉండదు, ఊపిరాడుతుంది, చక్కగా గాలి తీసుకోగలుగుతారు. అలానే చీమిడి వచ్చినప్పుడు ఎలా చేయాలి, ఒక ముక్కును ముయ్యాలి. ఇది చూసారా, మూసి ఈ చేత్తోని అని ఈ ముక్కును చీదాలి, దీంట్లో చీమిడి వచ్చేస్తుంది.
ముక్కు మూసి ఆ ముక్కు
అలాగే ఈ ఏలుతోని ఇది మూసేయాలి, దీన్ని ఇలా పట్టుకుని చీదాలి. చీదేసి చక్కగా చేతులు శుభ్రంగా కడుక్కొని కచ్చిపుతోని తుడుచుకోవాలి.
కడుక్కో.
అలానే కదా కచ్చిపు ఉందలే అని ఊసేసి అందులో చీమిడి చీదుకుని జేబులో పెట్టుకుంటే అది మళ్ళీ ఇంటి వాళ్ళకి వస్తాయి, స్కూల్లో అందరికీ వస్తుంది. అలా చేయకూడదు. ఇంకొకటి, ఈ పాప చూసారా నోట్లోకి వస్తుందా?
వస్తుంది.
మరి నాకేస్తుందా ఎట్టా ఇట్టా అని? మీరు నాకారు కదా, మంచోళ్ళు. ఓకే, ఇలా వచ్చిన దాకా ఉండకూడదు. ఓకే, ఇప్పుడు చీతున్నాడు బాబు. ఒక్కోసారి గట్టిగా చీదేటప్పుడు మీకు ముక్కు బెదిరింది అంటారు చూడండి, రక్తం కారుతుంది ముక్కులన్నమాట కొంతమందికి ఎండాకాలం. అలాంటప్పుడు ముక్కును గట్టిగా మూసేయాలి. మూసేసి నోటితో గాలి తీసుకోవాలి. అప్పుడు తలకాయ వంచాలి ఇలా. ఇట్లా 5 నిమిషాలు, 5 నిమిషాల పాటు ముక్కు మూసేసి తలకాయ వంచినట్టయితే ఆ రక్తం కారటము ఆగిపోతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది, ముక్కులు అన్నమాట రక్తం వచ్చేది గొంతులోకి కూడా వస్తుంది. ఆ గొంతులోకి వచ్చింది మింగకూడదు, ఊసేయాలి. అర్థమైందా? అది ఎక్కడ పడితే అక్కడ ఉమ్ము ఊయకూడదు అని చెప్పాను కదా. అలా ఎక్కడ మనకు అనుకో ఉంటుందో నీళ్లు పారే నీళ్ళలో ఉయ్యాలి. ఈ రక్తం కారేటప్పుడు మాత్రము చక్కగా ముక్కు మూసి నోటితో గాలి తీసుకుంటూ మళ్ళీ తలకాయ ముంచి ఎన్ని నిమిషాలు ఉండాలి?
5 నిమిషాలు.
5 నిమిషాలు. అంతకన్నా అప్పటికి తగ్గలేదనుకో, అప్పుడు ఎక్కడ పోవాలి?
డాక్టర్.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు ముక్కు గురించి అయిపోయింది.
చెవి.